హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు వీడియోలో రాజంపేట నుంచి మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు, నాకు ఫోన్ చేశారు, రమ్మని చెప్పాను. వాళ్ళకైతే నేను ఒక రెండు బర్రెలు తీసుకున్నారు. ఒకటి మన ఫారంలోది, ఒకటి బయట ఇప్పించాను. ఆ రెండు ఇప్పుడు మీకు వీడియో చూపిస్తా చూడండి. మన ఫారంలోది నేను ఇంకా ఛానల్లో పెట్టలేదు, అది అప్పుడే తెచ్చాను. వాళ్ళు వచ్చేసరికి దాన్ని తీసుకెళ్లారు. అదొకటి, ఇంకోటి బయట ఇప్పించాను. ఆ రెండు కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా చూడండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఇది రెండో అయితే పడ్డ మన ఫారంలో. ఇది తినేదానికి ఇంకొక వారం రోజులు టైం ఉంది. ఈ పట్నం ఒకటి ఇచ్చాను, ఇంకోటి బయట తీసి ఇచ్చాను. ఇది వేరే వాళ్ళ దగ్గర తీసి ఇచ్చాను. ఇది కూడా రెండో అయితే పడ్డాయి. తినేదానికి ఒక 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రెండు తీసి పంపించాను. వాసు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
రాజంపేట నుంచి వచ్చాము.
రాజంపేట నుంచి వచ్చారు.
రాజంపేట నుంచి వచ్చాము. మీ రెస్పాన్స్ బాగుంది. మీరు బాగా ఏదన్నా మాకు చూపించడం కానీ మాట్లాడడం కానీ.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన పాట మనమే కొనుక్కోమన్నా, నేను బయట ఆడని చూపించానా?
మనకు రేటు లే, బయట నాలుగు దిక్కులు చూపించాము, నచ్చింది కాడికి తీసుకున్నాం.
నీకు నచ్చి నువ్వు కొనుక్కున్నావు.
అది
ఒకటి మన దగ్గర కొనుక్కున్నావు, ఒకటి బయట ఇప్పించాను.
ఒకటి బయట కొన్నాం.
యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చావు.
ఓకే.
రేట్లు ఎంత కొన్నానా?
రేటు ఒకటి 53, ఒకటి 63.
63.5. ఒకటేసారి బండి తీసుకొచ్చారు, బండికి ఎక్కిస్తాము. అయితే జాగ్రత్త, ఇంకేం ఇబ్బంది లేదులే. ఏమా కొద్దిగా అటు కదిలితే సర్దుకుంటాయిలే.
బెదిరుకుంటున్నాయిలే.
రావు కదలని అబ్బా, బండి కదిలితే ఏం కాదులే. శుక్ర చూసుకుంటా పో, నిదానంగా పో, గతుకుల్లా. సరే అయితే చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే రెండు మంచి పట్టలు ఇచ్చి పంపించాను. ఒకటి మన ఫారంలోది, ఒకటి బయట ఇప్పించాను. రెండు కూడా ఒకటేసారి వాళ్ళు వచ్చేటప్పుడు వ్యాన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి వ్యాన్ మన షెడ్ కూడా ఆపుకొని కాసేపు మనం చూసుకొని చుట్టుపక్కల కూడా చూపించి రెండు ఎక్కించి పంపించేసాను. మీకు కూడా ఎవరైనా కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ 94967546, బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.